కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ ముఖ్యమంత్రి ప్రశ్న, రచన ఎలక్ట్రాన్, వినిపిస్తున్నది పప్పు భోగారావు. సేకరణ మరియు వినిపించమని కోరిన వారు డాక్టర్ మూలా రవికుమార్. ఎలక్ట్రాన్ అనే కలం పేరుతో రచనలు చేసే శ్రీ పింగళి వెంకటరమణరావు జన్మించింది పంతొమ్మిది వందల ముప్పై ఏడవ సంవత్సరం డిసెంబర్ పదిహేనవ తేదీన తూర్పుగోదావరి జిల్లాలోని పెద్దాపురం గ్రామంలో. ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి పంతొమ్మిది వందల అరవై సంవత్సరంలో ఎంఎస్సి అప్లైడ్ ఫిజిక్స్ ఎలక్ట్రానిక్స్ పట్టా తీసుకుని ఆయిల్ అండ్ న్యాచురల్ గ్యాస్ కమిషన్లో చేరారు. అప్పటి నుంచి దేశంలో వివిధ రాష్ట్రాల్లో వివిధ స్థాయిల్లో పనిచేసి ఉన్నత తర్ఫీదు రీత్యా ఉద్యోగరీత్యా అమెరికా, యూరప్ దేశాలు పలుమార్లు సందర్శించి చివరిగా గ్రూప్ జనరల్ మేనేజర్గా దేశంలో అత్యధిక ముడి చమురును ఉత్పత్తి చేసే బొంబాయి సముద్ర ప్రాజెక్టులో అన్వేషణ విభాగానికి అధినేతగా పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన పదవీ విరమణ చేశారు. వివిధ పత్రికలలో పంతొమ్మిది వందల అరవై నుంచి పంతొమ్మిది వందల తొంభై ఏడు వరకు ప్రచురితమైన కథలతో నేలమీద నక్షత్రాలు అనే కథా సంపుటి, అలాగే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల ఐదు వరకు వివిధ పత్రికల్లో ప్రచురితమైన కథల సమాహారం విలువల వెల ఎంత అనే కథా సంపుటి, జనాభా పెరుగుదల విషయమై తమ భావాలను వ్యక్తపరుస్తూ రచన మాసపత్రికలో ప్రచురితమైన కథావ్యాసాలతో జనారణ్యం అనే కథా సంపుటి వెలువడ్డాయి. చంద్రశేఖరానికి పాతికేళ్ల సర్వీస్ తర్వాత మొదటిసారిగా స్కూల్ ఫైనల్ పబ్లిక్ పరీక్షలకి సాంఘిక శాస్త్రానికి పరీక్ష పత్రాన్ని సమకూర్చవలసిందిగా ఉత్తర్వు వచ్చింది. మీకు ఎవరి సిఫార్సు వల్ల ఈ అదృష్టం వచ్చిందో మర్చిపోకూడదు. చంద్రశేఖరం భార్య పద్మావతి ఓసారి హెచ్చరించి తన పని చూసుకోసాగింది. చంద్రశేఖరం తన కృతజ్ఞత తెలుపుకోవడం కోసం ఓ ప్రశ్న ఇచ్చాడు. మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి A A Reddy, B B Rao, C C Rayya, D D Layya. ప్రశ్నపత్రంలో సమాధానాలు కూడా ఇవ్వవలసిన బాధ్యత ఉంది కాబట్టి సమాధానంగా ఏ ఇచ్చాడు. పరీక్షలు జరుగుతున్నాయి. మర్నాడు సాంఘిక శాస్త్రం పరీక్ష అనగా ఏ రెడ్డి మంత్రివర్గం పడిపోయి మరో మంత్రివర్గం బి రావు ముఖ్యమంత్రి అవడం జరిగింది. సన్యాసిరాజుకి రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవరో బాగా తెలుసు. రాష్ట్రంలో జరిగే ప్రతి ఉత్సవంలోనూ ప్రతి ప్రారంభోత్సవంలోనూ పాల్గొనే ముఖ్యమంత్రి పేరు బాగా నలిగి ఉండడం వల్ల దర్జాగా ధీమాగా ఏ గుర్తు పెట్టాడు.
రామారావుకి ప్రతిరోజు రేడియో వినడం అలవాటు. వాళ్ళ నాన్న ఇంట్లో కుర్రాళ్లందరూ ప్రతిరోజు వార్తలు వింటే కాని ఊరుకోని యముడు కాబట్టి రామారావుకి ఆ అలవాటయ్యింది. మంత్రివర్గం మారిన సంగతి తెలుసును కాబట్టి ప్రశ్నకి సమాధానంగా బి గుర్తు పెట్టాడు. గురునాథం లాటరీల మీద, అంచనాల మీద నమ్మకం ఉన్నవాడు. ఎప్పుడూ సినిమాల మీద, సిగరెట్ల మీద ధ్యాస ఉన్నవాడు కాబట్టి, రాష్ట్ర రాజకీయాలు అసలే తెలియనివాడు కాబట్టి ఇరుకులో పడిపోయాడు. అసలు రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవరో తెలియదు. ఒకసారి తల పంకించి సి గుర్తు పెట్టేశాడు. వీర్రాజుకి చెమటలు పట్టేశాయి. దేశానికి ప్రధానమంత్రి, రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉంటారని కూడా తెలియని అజ్ఞాని కానీ దేవుడి మీద నమ్మకం ఉన్నవాడు. అంచేత దైవం మీద భారం వేసి డి గుర్తు పెట్టాడు. శోభనాద్రికి నిజంగా సమాధానం తెలియదు. ఏదో తప్పు రాసి పాస్ మార్కు పోగొట్టుకోవడం ఇష్టం లేని పొదుపరి పిరికివాడు కాబట్టి ఆ ప్రశ్న వదిలేశాడు. పేపర్లన్నీ రీనంబరింగ్ అయిన తర్వాత దిద్దడం కోసం ఎగ్జామినర్లకి పంపబడ్డాయి. అయితే ఆయారాం గయారాముల ప్రభావం వల్ల బీరావు మంత్రివర్గం మారిపోయి సీరయ్య ముఖ్యమంత్రి అయి కూర్చున్నాడు. పరమేశం ముక్కుకు సూటిగా పోయే మనిషి. ప్రశ్నపత్రంతో పాటు ఇచ్చిన సమాధానాలు పక్కన పెట్టుకుని తనకొచ్చిన పేపర్లన్నీ టకటకా దిద్దిపారేశాడు. ముఖ్యమంత్రి ఏ అన్నవాళ్లందరికీ రైట్లిచ్చేసి ఇతర సమాధానాలు కొట్టిపారేశాడు. రాజగోపాలం తెలివైన టీచరు. ముఖ్యమంత్రి ప్రశ్న దగ్గరికి వచ్చేసరికి ఆలోచనలో పడిపోయాడు. పాత న్యూస్ పేపర్లు తీసి పరీక్ష జరిగే రోజు నాటికి బి ముఖ్యమంత్రిగా ఉన్నాడని నిర్ధారణ చేసుకుని బి రాసిన వాళ్ళందరికీ రైటు పెట్టి మిగిలిన సమాధానాలకి సున్న చుట్టేశాడు. ప్రకాశ్రావు ప్రస్తుతానికి ప్రాధాన్యత ఇచ్చే స్వభావం కలవాడు. అతని దృష్టిలో ప్రస్తుతం అందరి నోళ్లలో నలుగుతున్న సీరయ్య ముఖ్యమంత్రి. అయితే ఏకీ సీకీ మధ్య బి ఓ వెలుగు వెలిగించాడని తెలియనివాడు. సి సమాధానం రాసిన వాళ్ళందరికీ మార్కులిచ్చేసి మిగిలిన సమాధానాల్ని తప్పు పెట్టేశాడు. పేపర్లు రీవాల్యుయేషన్ కోసం వచ్చినప్పుడు మూడు విధాలుగా దిద్దబడిన ఈ ప్రశ్న ఆందోళన లేవదీసింది. ప్రధాన పరీక్షాధికారి రాష్ట్ర విద్యాసంస్థకి సలహా కోసం ఉత్తరం రాశాడు. కానీ ఆ సమయానికి అనుకోని అవాంతరాల వల్ల సీరయ్య పడిపోవడం, డీలయ్య ముఖ్యమంత్రి కావడం జరిగిపోయింది. మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి డీలయ్య గారిని మీకు తెలియకపోవడం చాలా విచారకరమైన సంగతి అంటూ సంస్థ అధికారి గోడ మీద పిల్లివాటంగా రాసి పంపించేశాడు. డీలయ్య గారి మంత్రివర్గంలోని కొత్త విద్యా మంత్రికి కోపం రాని విధంగా. పరీక్షాధికారి ఒక నిర్ణయానికి వచ్చేశాడు. ముఖ్యమంత్రి ప్రశ్నకు ఏబీసీడీలలో దేన్ని గుర్తుపెట్టినా మార్కులు ఇచ్చేయండి, ఆ ప్రశ్న రాయని వారికి కూడా ఒక మార్కు ఇచ్చేయండి. ఎందుకంటే అది చాలా చిక్కు ప్రశ్న, గజిబిజి ప్రశ్న. ఆ ప్రశ్న బదులు మరో ప్రశ్న ఉంటే విద్యార్థులకి న్యాయం కలిగేది అని రీవాల్యుయేషన్ బోర్డుకి సలహా ఇచ్చాడు.
ఈ ముఖ్యమంత్రి ప్రశ్న అన్ని సబ్జెక్టుల్లోనూ మంచి మార్కులు తెచ్చుకున్న వారికి ఏమీ సహాయం చెయ్యలేదు. ఈ ఒక్క మార్కు వల్ల సాంఘిక శాస్త్రంలో పాస్ అయినా మిగిలిన సబ్జెక్టులో మార్కులు తక్కువ వచ్చిన వారికి సహాయకారి కాలేదు. అయితే మిగతా అన్నిటిలో పాస్ మార్కులు వచ్చేసి సాంఘిక శాస్త్రంలో ఒక మార్కు తక్కువ వచ్చి నట్టేట్లో కొట్టుకుపోవడానికి సిద్ధంగా ఉన్న ఓ పదకొండు వందల మందిని గట్టెక్కించేసి కాలేజీలలో సీట్ల కోసమో పుట్టగడవడానికి ఉద్యోగాల కోసమో పాట్లు పడేటట్లు చేసింది. మీరింతవరకు ముఖ్యమంత్రి ప్రశ్న కథ విన్నారు. రచన ఎలక్ట్రాన్, వినిపించినది పప్పు భోగారావు. సేకరణ మరియు వినిపించమని కోరిన వారు డాక్టర్ మూలా రవికుమార్. ఈ కథ ఆంధ్ర సచిత్ర వారపత్రిక పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరం అక్టోబర్ ఎనిమిదో తేదీ సంచికలో ప్రచురితమై నేలమీది నక్షత్రాలు ఎలక్ట్రాన్ కథలు కథా సంపుటంలో పునర్ముద్రించబడింది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
KathaSravanthi.